ప్రభు నామానికి మహిమ కలుగును గాక. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, మనకు సహాయం గల ఏకైక దేవుడు ఎవరంటే ప్రభు యేసుక్రీస్తు. నీకు ఎంత అవసరం వచ్చినా, ఏ ఇబ్బంది కలిగినా, ఏ బాధ కలిగినా పరిగెత్తుకుంటూ ఎక్కడికి వెళ్ళాలంటే ప్రభు సన్నిధి. ఆయన పాదాలు పట్టుకుంటే అక్కడ నీకు పరిష్కారం దొరుకుతుంది, విజయం అనుగ్రహించబడుతుంది. నీ జీవితంలో అనేక మేలులు, అనేక కార్యములు ఆయనే నీ ద్వారా జరిగిస్తాడు. నీ విషయంలో ఎక్కడ నిన్ను బాధపడినివ్వడు, ఏ ఇబ్బందికి నిన్ను గురి చేయడు. అంత గొప్ప దేవుని నువ్వు కలిగి ఉన్నావు, మర్చిపోకు ఈ మాట. చూడండి, చాలామంది ఒంటరిగా ఉంటారు. ఒంటరిగా ఉండి మరి వారి ఆలోచనలకు అవధులు ఉండవు. వారు ఏం చూస్తున్నారో, ఏం చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి. అంటే ఒంటరిగా ఉండొద్దని కాదు, ఒంటరిగా ఉన్నా నువ్వు దేవునితో ఉండు, దేవుని ఆత్మ, దేవుని అభిషేకం కలిగి ఉండు, ప్రార్థనతో ఉండు, వాక్యంతో ఉండు. అప్పుడు దైవ కార్యములు ప్రభు నీ ద్వారా జరిగిస్తాడు. ఒంటరిగా ఉన్నావా, వాడి ఆలోచనలు నీ బాగా పనిచేస్తాయి. కాబట్టి ఒంటరిగా ఉన్నా ఎలా ఉండాలంటే ప్రార్థనతో ఉన్నప్పుడు దేవుని అభిషేకం నీ మీద కుమ్మరించబడుతుంది. చూడండి, ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథం 60వ అధ్యాయం 22వ వచనం, వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది అగును, ఎన్నిక లేని వాడు బలమైన జనమగును. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, ఒంటరిగా ఉన్నానని సంసోను మీద ఫిలిష్తీయులు దాడి చేస్తారు. ఒంటరిగా ఉన్నాడు కదా, ఈ నేసేద్దాం ఈరోజు. ఎందుకంటే కొంతమంది ఒంటరిగా చిక్కినప్పుడు వాళ్ళను నలచాలని, తొక్కాలని, నాశనం చేయాలని చాలా ఆలోచనలు, చాలా పన్నాగాలు చేస్తూ ఉంటారు. కానీ ఒంటరిగా ఉన్నాడని ఒకసారి ఫిలిష్తీయులు చుట్టుముట్టి దాడి చేస్తారు. అప్పుడు దేవుని ఆత్మ మరి సంసోను మీద బలముగా దిగి వచ్చినందున అని రాయబడింది. అంటే చూడ్డానికి సంసోను ఒంటరిగా కనిపిస్తున్నాడే కానీ దేవుని ఆత్మ, దేవుని అభిషేకం, దేవుని యొక్క బలం అతని మీద బహు బలంగా పనిచేస్తా ఉంది. అతడు భయపడలేదండి. ఇక్కడ 1000 మంది ఒకేసారి చుట్టుముట్టినప్పుడు అతనికి కింద వెతికితే ఒక పచ్చి గాడిద ఎముక అని రాయబడింది. ఆ గాడిద ఎముకతో 1000 మందిని హతమార్చేస్తాడు. ఒక్కడేనండి. అతనికి సైన్యం లేదు, పక్కన సిపాయిలు ఎవరు లేరు. అంటే ఎట్లా అది సాధ్యమని మనం అనుకుంటాం. కానీ దేవుని ఆత్మ, ఒంటరిగా ఉన్న దేవుని ఆత్మతో ఉన్నాడు, దేవుని అభిషేకంతో ఉన్నాడు, దేవుని బలము కలిగి ఉన్నాడు. కాబట్టి ఎంతమంది విరోధులు ఎదురైనా, ఎంతమంది శత్రువులు ఎదురొచ్చినా కూడా అందరినీ ఒక్క దెబ్బతో హతమార్చగలిగిన ధైర్యం. ఈరోజు నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు కుటుంబానికి అవాంతరాలు వస్తాయి, శోధనలు ఎదురవుతాయి, అలలు లేస్తాయి. కానీ నువ్వు దేవుని అభిషేకం కలిగి ఉంటే, దేవుని ఆత్మతో ఉంటే, దేవునితో ఎక్కువగా గడపగలిగితే ఆ అవరోధాలన్నీ ఒక్క దెబ్బతో నువ్వు పారదోలగలవు. అన్నీ నిన్ను చూడగానే భయం కలిగించే అభిషేకం నీ మీద అట్ట ప్రభావంగా పనిచేస్తూ ఉంటుంది. అంతటి శక్తివంతంగా నువ్వు ఉండాలంటే ఎవరితో ఉండాలా?
ఫ్రెండ్స్తో కాదు, పార్కుల్లో కాదు, బయటికి వెళ్ళి అక్కడక్కడ గడపడం కాదు. ఒంటరిగా ఉన్న, గుంపుగా ఉన్న, మనం దేవుణ్ణి కలిగి ఉన్నప్పుడు, దేవుని ఆత్మ కలిగి ఉన్నప్పుడు నీకు ఎదురయ్యే సమస్యలన్నీ సమాధానంగా చేసే దేవుడే ప్రభువైన యేసుక్రీస్తు. కాబట్టి దైవ భయం కలిగి ఉండండి, దైవ క్రమంలో ఉండండి, ఏది నీకు హాని చేయజాలదు. ఈ మాటలో మంచి తీర్మానం తీసుకోండి. ప్రభు అన్ని విషయాల్లో నీకు తోడే ఉండి నడిపిస్తాడు. ఒక చిన్న ప్రార్థన మీ అందరి కోసం చేస్తాను, కళ్ళు మూసుకోండి. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడు అయిన యేసయ్యా, నీకు స్తోత్రం. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఒంటరిగా ఉన్న, గుంపుగా ఉన్న నీ ఆత్మ కలిగి ఉండాలి, నీ అభిషేకం కలిగి ఉండాలి, ప్రార్థనలో ఉండాలి ప్రభు. అప్పుడు ఏది కూడా హాని చేయజాలదంటున్నావు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు మంచి తీర్మానం తీసుకొని ఈ ప్రకారంగా నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు అంతా నీ బిడ్డల కాపుదల భద్రత అనుగ్రహించు. ఎక్కడికి వెళ్ళినా తోడుగా ఉండండి ప్రభు. ఏ అపాయం రాకుండా, ఏ కీడు రాకుండా నీ కాపుదల భద్రత అనుగ్రహించమని, బిడ్డలందరికీ ప్రతి అవసరం తీర్చి అన్ని విషయాల్లో అభివృద్ధి పరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.